బిగ్ బాస్ సీజన్ 9 ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ ఓ రేంజ్లో హైప్ ఇచ్చారు. కానీ అది ఆటగాళ్లకు కాదు, అగ్ని పరీక్ష చూసే ఆడియన్స్కి అని ఆరంభంలోనే తేలిపోయింది. నిజానికి బిగ్ బాస్ ప్రారంభమైన ప్రతిసారి కూడా ఎందుకొచ్చిన బిగ్ బాస్ రా నాయన, దానివల్ల ఏం ఉపయోగం అనే రొటీన్ కామెంట్లు వినిపిస్తూనే ఉంటాయి, తిట్టుకుంటారు, కానీ చూస్తూ ఉంటారు. అదే ఈ షో స్పెషాలిటీ. కాబట్టి తిట్టుకోవడానికైనా ఎలాగోలా చూస్తారనే ధీమా ఉంది కాబట్టి ఈ సీజన్ని చిత్ర విచిత్రంగా మార్చేశారు అగ్ని పరీక్ష అంటూ. సెలబ్రిటీ షో కాస్త సంతలా మారిపోయింది. ఎవరెవరో వచ్చారు, ఏదేదో చేశారు. ఎంత పెద్ద సెలబ్రిటీలను తీసుకొచ్చినా కూడా బిగ్ బాస్ షోకి పెద్దగా హైప్ ఉండదు ఆరంభంలో. కానీ ఐదో వారానికి వచ్చేసరికి కంటెస్టెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఆడియన్స్కి మెల్లగా అలవాటవుతూ ఉంటారు. పిఆర్ టీంలు యాక్టివ్ అయి ఆటని జనంలోకి తీసుకువెళ్తుంటారు. ఇక ఐదో వారం తర్వాత నుంచి మెల్లగా ఆట పుంజుకుంటూ వచ్చి 10వ వారం అంటే ఫ్యామిలీ వీక్ వచ్చేసరికి ఆట గాడిన పడుతుంది. కానీ సీజన్ 9 దరిద్రం ఏమిటంటే ఎండిన చెట్టుకి ఏ పక్క ఊపులేనట్టుగా ఎంత లేపినా కూడా అక్కడే పడుకుంటుంది. హౌస్లో వరస్ట్ కంటెస్టెంట్స్ ఉండడం, వాళ్ళకి బాండింగ్లు, ఎఫైర్లు, పనికి మాలిన డ్రామాలు తప్పితే ఆడియన్స్కి ఇవ్వాల్సిన వినోదాన్ని మాత్రం పంచడం లేదు. అప్పట్లో సీజన్ 9 the worst season అనే చెత్త రికార్డు ఉంది. మన బిగ్ బాస్ రివ్యూయర్స్ ఆదిరెడ్డి, గీతురాయలు కంటెస్టెంట్స్గా వెళ్ళారు కదా, ఆ సీజనే చెత్త సీజన్ అనుకుంటే వాళ్ళకంటే మేము ఇంకా చెత్తగా అన్నట్టుగా చెత్త ఆటతో చిరాకు తెప్పిస్తున్నారు ఈ సీజన్లో బ్యాచ్. ఇలాంటి బ్యాచ్ని కంటెస్టెంట్స్గా పెట్టుకున్నందుకు గాను బిగ్ బాస్ ఒట్టి చెప్పుతో కాదు మట్టి రాసుకుని మరీ చెంపలు వాయించుకునేటట్టుగా ఉన్నాయి బిగ్ బాస్ సీజన్ 9కి వస్తున్న టీఆర్పీ రేటింగ్. ఓవరాల్గా 43వ వారం టీఆర్పీ రేటింగ్ చూస్తే బిగ్ బాస్ సీజన్ 9కి అర్బన్ రూరల్లో కలిపి 5.03 పూర్ రేటింగ్ వచ్చింది. ఎంత దారుణం అంటే లీస్ట్ టీఆర్పీ వచ్చిన రేటింగ్ వచ్చిన సీరియల్ కంటే బిగ్ బాస్కి వచ్చిన రేటింగ్ తక్కువ. కార్తీక దీపం 14.36, ఇల్లు ఇల్లాలు 13.84, ఇంటింటి రామాయణం 11.60, గుండె నిండా గుడిగుంటలు 10.91, చిన్ని సీరియల్ 1.84, నిండు మనసులు 8.37, నువ్వుంటే నా జతగా 5.85 రేటింగ్ సాధించగా అదే ప్రైమ్ టైంలో ప్రసారం అవుతున్న బిగ్ బాస్కి 5.03 రేటింగ్ వచ్చిందంటే ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. వీక్ డేస్లో ఇంత వీక్గా ఉంటే అదే వీకెండ్లో అంటే శనివారం 6.63, ఆదివారం 7.13 ఉంటుంది. అంటే హోస్ట్ నాగార్జున వచ్చిన ఎపిసోడ్లో కూడా సీరియల్స్ రేటింగ్ని దాటడం లేదు సరికదా, కనీసం అందులో సగం కూడా ఉండడం లేదు.
మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ప్రైమ్ టైంలో కూడా మధ్యాహ్నం ప్రసారమయ్యే సీరియల్స్ని కూడా బీట్ చేయలేకపోయింది Bigg Boss. Brahmamudi 6.15, Ninnu Kori 5.62, Pape Jeevanajyothi 5.05 rating సాధించగా బిగ్ బాస్ వాటికంటే తక్కువగా 5.03 పూర్ రేటింగ్కి పరిమితమైంది. ఇంత ఆర్భాటం, ప్రోమోలు, నాగార్జున హోస్టింగ్ హడావిడి, ఎన్ని జాకీలు పెట్టి లేపినా కూడా బిగ్ బాస్ సీజన్ 9 మాత్రం చెత్త షోగా చెత్త టీఆర్పీ రేటింగ్కి పరిమితమైంది. ఇలాగే కొనసాగితే 100 రోజులు పెట్టి వేస్ట్, 75 రోజులకే దుకాణం మూసేస్తే మంచిది. ప్రేక్షకులకు ఈ అగ్ని పరీక్ష అవసరమా అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.